Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ డబ్బులు మరో రెండు రోజుల్లో నేరుగా ఈ పత్రాలు కలిగినటువంటి రైతుల ఖాతాలలో నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు జమ కాబోతున్నాయి. కాకపోతే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ పత్రాలు కలిగి ఉండాలని, ఈ రైతుల ఖాతాల్లో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్ కలిగి ఉండాలి. ఈ పట్టాదారు పాస్బుక్తో పాటు మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలి. ఖచ్చితంగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఆధార్ లింక్ చేసుకుంటేనే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయి. ఇక ఈ డబ్బులు అనేది కూడా ఈ నెల ఇరవై ఆరో తేదీన రైతుల ఖాతాలలో జమ చేసే అవకాశం ఉందని అయితే ఏపీ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు కింజరపు అచ్చెన్నాయుడు గారు అధికారికంగా ప్రెస్ మీట్లో మాట్లాడుతూ కేబినెట్ ఆమోదం కూడా తెలపడం జరిగింది. అదేవిధంగా కొత్త జీవో అనేది కూడా విడుదల చేశారు. రైతులందరి ఖాతాల్లో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి, పీఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా ఒకేసారి రైతుల ఖాతాలలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఇంకా నిర్లక్ష్యం అనేది చేయకుండా వెంటనే కూడా పీఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఎందుకంటే వాటి ఆధారంగానే రైతులందరినీ కూడా అర్హులుగా ప్రకటించి అన్నదాత సుఖీభవ డబ్బులు రైతుల ఖాతాల్లో జమ చేయబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.